ఈ అద్భుతమైన లొకేషన్ ఎక్కడో తెలుసా కుర్రాళ్ళు? penchalakona చూడడానికి వెళ్ళి ఈ అద్భుతమైన లొకేషన్ అయితే వస్తాను అస్సలు అనుకోలేదు. ఇక్కడ ఉన్న ట్విస్టులు అద్భుతాలు నేను ఎక్కడా చూడలేదు. ఈ లొకేషన్ ఏంటో ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది. ఎర్లీ మార్నింగ్ మన నెల్లూరు నుంచి మన నెల్లూరు కుర్రాళ్ళంతా బైక్ లో స్టార్ట్ అయిపోయాం. అందరం ముందుగా పెంచలకోనకే వెళ్దాం అనుకున్నాం. మేమందరం ఇంత సంతోషంగా వెళ్ళడం చూసి చాలా మంది అయితే కుళ్ళుకున్నారు. కానీ కుర్రాళ్ళందరితో బైక్ లో పోతే ఆ కిక్కే వేరబ్బా.
Boots at the corner.
తీరా తెప్పారపాడు సీల్ రోడ్ నుంచి సైదాపురం వెళ్ళే మధ్యలో ఒక పెద్ద బ్రిడ్జ్ అయితే వస్తుంది.
She's chasing skies I've
ఆ location చాలా బాగుంటుందంటే నేను మా కుర్రాళ్ళందరం అక్కడ ఆగాం. నిజంగా లొకేషన్ అయితే చాలా బాగుంది. అందరూ దిగి ఒక ఫోటో అయితే తీసుకున్నాం.
But something in the way she moves keeps pulling at my chain. Oh, traveler, you carry the sun in your stride, leaving behind
తీరా ఆ లొకేషన్ అంతా చూసి బాగా నవ్వుకొని అందరం మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
inside. If I don't ask your name today, I may never get the chance.
కొంతమంది కుళ్ళుకోవడం వల్లనో ఏమో తెలియదు కానీ వర్షం వచ్చి మా గమ్యాన్ని అయితే మధ్యలో ఆపేసింది.
Wandering down.
అయినా మేము ఆగుతామా? ఆగకుండా మళ్ళీ స్టార్ట్ అయ్యాం. తీరా సైదాపురం దాటుకుని రాపూర్ వచ్చాక అక్కడ మంచి లొకేషన్ అని చెప్పారు మన కుర్రాళ్ళు. రాపూర్ దగ్గరలో మంచి వ్యూ పాయింట్ ఉందంటే వచ్చాం చూడండి. ఈ వ్యూ పాయింట్ మీకు చూపిస్తాను, మంచి view point.
She hums a tune I've never heard, in languages I can't speak. She writes down cities on her
రే వాళ్ళు ఆపు, రే నిఖిల్,
in dreams she'll never keep.
ఏ ఆగు ఆగు,
I sip my coffee, miss my cue, still anchored by my fear.
బాగుంది అందుకే ఆగాము. ఇక్కడ miss అవ్వకూడదు మళ్ళా ఎప్పుడో location.
But time rolls on like open road. Soon she won't be here.
మాదిలేదే Hyderabad పెట్టి కొనుక్కుంటాం.
Oh, traveler, you carry the sun in your stride,
ఏం మురళి, హైదరాబాద్ పెట్టి కొనుక్కుంటాం మేము. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. రాపూర్ చెరువు అండి location. ఇంకా చాలా డెవలప్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ లొకేషన్ ని విజిట్ చేయాలని నా కోరిక.
what I hold inside.
మళ్ళీ రాపూర్ నుంచి penchalakona రోడ్డుకి అయితే స్టార్ట్ అయిపోయాం.
Your name today, I may never get the
penchalakona entrance లో ఒక మంచి వ్యూ ఉంది, అక్కడ కూడా ఫోటో తీసుకుందాం అని చెప్పారు మన పిల్లకాయలు. ఇక తగ్గేది ఏముందని చెప్పి అక్కడ కూడా ఒక వీడియో తీసుకున్నాం.
Maybe next year in the Or on some quiet mountain ridge, I'll see you turn and I'll be brave.
Penchalakona దగ్గర అయ్యే కొద్దీ డబుల్ రోడ్ కాస్త సింగిల్ రోడ్ అయిపోయింది. ఈ సింగిల్ రోడ్ లో మాత్రం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి కుర్రాళ్ళు. సింగిల్ రోడ్ అయినా కూడా లొకేషన్ మాత్రం సూపర్ గా ఉంది. చుట్టుపక్కల చెట్లు కొండలు చాలా చల్లగా ఉంది. ఇంకా penchalakona దగ్గరకు వస్తుంది అనగా మనకు ఆ వైబ్ తెలిసిపోతుంది. ఆ ఎన్విరాన్మెంట్ కానీ ఆ చుట్టుపక్కల క్లైమేట్ కానీ చాలా అందంగా ఉంటుంది చూడడానికి. జనాభా ఎక్కువ మంది వస్తున్నారంటే చాలు వీళ్ళు ముందే ఆపేస్తారు గేట్లేసి. మరి ఇంకేం చేస్తాం, ఇంటి టికెట్లు తీసుకుని ముందుకైతే వెళ్ళిపోయాం. మేమందరం బైకులో వచ్చాం కాబట్టి ప్రతి ఒక్క బైక్కి ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. దారిలో మన చిన్న పిల్లలు కొనుక్కునే దానికి బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. పోయేటప్పుడు కారు కాపినటువంటి విమానాలనే తీసుకోపోదాం అని చెప్పాడు మన మచ్చగాడు. దానికి నేనేమో విమానం వదిలేరా, రెక్కల కొమ్మలు తగులుతాయి, ఒక లారీ వేసుకొని పోదాం అందరం సరిపోతాం అని చెప్పి లారీకి అయితే ఫిక్స్ అయ్యాం ఫైనల్ గా. ఈ వర్షంలో ఎవరు వచ్చి ఉంటారులే అనుకున్నాం మేము, కానీ అక్కడ చూడగానే అబ్బా కార్లు, బైకులు, లారీలు, ట్రాక్టర్లు విమానాలతో సహా వేసుకుని వచ్చేసారు జాతరలో. అయ్యి మేము వచ్చేసరికి టైం ఒకటిన్నర అయిపోయింది. మాకైతే బాగా కడుపులు కాలిపోతా ఉన్నాయి. ఆకలితో తిన్నామని ముందుకు వెళ్తే అక్కడ తినడానికి మీల్స్ అయితే ఏం లేవు. ఇంకేం చేస్తామని చెప్పేసి అన్నదానం ఇంకేం చేస్తాం అన్నదానం చేస్తున్నారు అనేసరికి దేవుడు అన్నదానం ఖచ్చితంగా తినాలని మా కిరణాన్ని చెప్పేసరికి ఇంకా తినడానికే వెళ్ళాం. అబ్బా జనాభా చూడాలి, తిరుపతి దర్శనంలో కూడా ఎంతమంది జనాభా ఉన్నారు, అంతమంది ఉన్నారు అన్నదానం కాడ. గుడి కాడ అంతమంది లేరు కానీ అన్నదానం కాడ ఎక్కువ ఉన్నారు. ఒకటిన్నరకు లైన్లో నిలబడితే మేము తినేసరికి మూడున్నర అయింది.
I see her boots at the corner cafe with a notebook and a grin.
ఏంటబ్బా అన్ని పనులు అనుకున్నట్టు జరిగిపోతుంది అనుకున్న లోపల వాన స్టార్ట్ అయిపోయింది. ఏం చేస్తాం, మా దరిద్రం అంటున్నది. దానక్క అదేమో గంట పడింది వాన, నాలుగు అయిపోయింది టైము. మా వాళ్ళందరికీ దేవుడి భక్తి ఎక్కువ అయిపోయి సర్లే దేవుడి దగ్గర కూడా ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం అంటే అక్కడ కూడా గ్రూప్ ఫోటో తీసుకున్నాం.
Keeps pulling at my chain.
దేవుడి దగ్గర ఫోటో అయితే తీసుకున్నారు కదా, దర్శనానికి మాత్రం అయితే ఎవరు వెళ్ళలేదు. సరేలే కొండ మీదకి వెళ్దాం అని చెప్పేసి ముందుకు సాగుతా అలా పోతానే ఉన్నాం.
You carry the sun in your stride.
దూరం నుంచి ఆ లొకేషన్ చూడండి, ఆ కొండలు, ఆ వాటర్ ఫాల్స్, అబ్బా చాలా బాగుంది. కానీ పోలీసు వాళ్ళు గేట్లు వేస్తున్నారు అడ్డంగా.
What I hold inside. If I don't ask your name today, I may never get the chance to walk beside your wandering dance.
దూరం నుంచి విజిల్ సౌండ్స్ అయితే వినిపిస్తా ఉన్నాయి. ఏందబ్బా వీళ్ళు ఆనందంతో విజిలేస్తాను అనుకున్నాం. దగ్గర పోయి చూస్తే అవి వేసేది ఆనందంతో కాదు, పోలీసులు ముందు బాబాకనైతే విజిల్ వేస్తారు, గేట్లు వేస్తున్నారు అడ్డంగా. మేము ఎంత హుషారుగా అయితే వెళ్ళామో అదే హుషారుతో వెనక రావాల్సి వచ్చింది. ఏం చేస్తాం, ఇంకా ఎక్కువ మాట్లాడితే కొడతారని చెప్పేసి మేమే మర్యాదగా వెనక్కి వచ్చేసాం. ఒరే వీళ్ళు మమ్మల్ని లోపల బానించట్లేదురా, ఇంకేం చేద్దాం ఏమంటే బాబాయ్ నాకు ఒక మంచి లొకేషన్ తెలుసు, అక్కడ తీసుకుపోతాను రా బాబాయ్ అని చెప్పాడు. ఇంకేం చేస్తాం, అందరం మళ్ళీ ఆ లొకేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాం. రాపూర్ నుంచి స్ట్రైట్ గా రాపూర్ ఘాట్ రోడ్ అని ఏదో ఉందంట, అక్కడికైతే తీసుకెళ్తాను మా హేమంత్ కూడా మమ్మల్ని అందరినీ.
రా బాబు ఈ లొకేషన్ చాలా బాగుంటుంది, మీరు ఎప్పుడు చూసుంటారు, చాలా బాగుంటుంది అని చెప్పాడు. దారులు వెళ్తా ఉంటే ఆ కొండల మధ్యలో వాగులు, లోయలు, జనాభా చాలా మంది ఉన్నారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదంటే నమ్మండి. ప్రతిసారి చెప్తే డైలాగ్ అదేందో. అది కూడా ఈ రోజు ఆదివారం కావడంతో ఫ్యామిలీస్ కానీ, లేడీస్ కానీ, పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ వచ్చి ఈ వ్యూని అయితే చాలా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. మొత్తానికి మేము వస్తున్న లొకేషన్ అంటే మీకు చెప్పలేదు కదా, ఇది sivakona అంట. ఈ లొకేషన్ చాలా డేంజర్ అని చాలా మంది చెప్పారు. చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలు అయితే కానీ ఎవరన్నా కానీ. ఈ లొకేషన్ తెలుసుంటేనే రావచ్చు, తెలియకపోతే మీరు అలాగే వెళ్ళిపోతారు. ఎందుకంటే ఒక చిన్న గుహ మాదిరి ఒకటి ఉంటుంది, ఒక చిన్న బోర్డు ఉంటుంది అంతే. ఇది చాలా రిస్కీ ఏరియా అని చెప్పారు. ఈ లొకేషన్ కడప జిల్లాకి మరియు నెల్లూరు జిల్లాకి మధ్యలో ఉంటుంది. ఎవరన్నా తెలిసిన వాళ్ళు అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు, తెలియని వాళ్ళు అయితే ఎవరైనా తెలిసిన వాళ్ళు వాళ్ళతోనే వెళ్ళాలి. ఆ బోర్డులో ఏం రాసిందో చూడండి. ఆల్రెడీ ఇక్కడికి చాలా మంది వచ్చి సాహసాలు చేసి కొండెక్కి కింద పడిపోయి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారంట. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మేము కూడా జాగ్రత్తగా ఉండాలి, అది వేరే విషయం అనుకోండి. మేమైతే ముందే వచ్చేసాం, మా వాళ్ళందరి కోసం వెయిట్ చేస్తా ఉన్నాం. కాసేపటికి మా వాళ్ళు అందరూ వచ్చేసారు. అందరూ వచ్చేసరికి స్టార్ట్ అయిపోయాం. చూస్తున్నారు కదా అక్కడ బైకులు, ఆటోలు ఎన్ని పార్క్ చేస్తున్నాయో, చాలా మంది అయితే వచ్చారు. ఆ బోర్డు చూడండి, కోనకు పోవుదారి. అది sivakona. మీకు అడ్డంగా క్లాత్ ఉంది కాబట్టి మీకు సరిగా కనిపించట్లేదు. మేము వచ్చేసరికి చాలా లేట్ అయింది, అందుకనే చాలా మంది అయితే రిటర్న్ వెళ్ళిపోతా ఉన్నారు మేము వచ్చే టయానికి. మీరు కానీ ఇక్కడికి రావాలనుకుంటే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవ్వండి మీ ఇంటి దగ్గర, లేదంటే చీకటి అయిపోతుంది. చీకట్లో రావడం చాలా కష్టం ఈ ఏరియాలో. ఇక మా వాళ్ళందరూ వచ్చేసరికి ఇంక స్టార్ట్ అయిపోయాం గృహలోకి వెళ్ళడానికి. మా కెమెరామ్యాన్ వెనకాల పెట్టేసి మేము ముందు పోతా ఉంటాం, రా వీడియో తీరు అని చెప్పేసరికి వాడు మాత్రం వెనక్కి వెళ్ళిపోయి మేము ముందుకు వెళ్ళిపోతా ఉన్నాము. చూడండి, చిన్న సందు మధ్యలో చాలా అందంగా ఉంది దారి. మొత్తం అడవి. ఆ అడవిలోకి ఎలా వెళ్ళాలి, లోపల ఎలా ఉంటుంది మాకైతే ఏమీ తెలియదు. ఫస్ట్ టైం మేము వెళ్ళడం, చూద్దాం లోపల ఎలా ఉంటుందో. మేము చూడడమే కాదు మీకు కూడా చూపిస్తాం, మాతో పాటు రండి.
ఎక్కడ మనం వెళ్తున్నాం? అడవిలో ఉండే కోనకి.
మేము వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ముందు వెళ్తున్న వాళ్ళని చూసి సేమ్ అదే రూట్లో అయితే వెళ్తున్నాం. మొత్తం చుట్టుపక్కల చెట్లు, అడవి ఉంది, మధ్య మధ్యలో ఇలాంటి సెలయేళ్ళు ఉన్నాయి. చూసుకొని నెమ్మదిగా వెళ్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ నీళ్ళలో కానీ మీరు కొంచెం కాలు అటు ఇటు తప్పినా మీరు మాత్రం కిందకి వెళ్ళిపోయి పడిపోతారు. మీరు ఫోన్లు కానీ ఏమన్నా ఉంటే జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేదంటే నీళ్ళలో పడ్డాయంటే కొట్టుకొని పోతాయి. అలాగే మరీ అంత పెద్ద ప్రవాహం ఏం లేదు, మోకాళ్ళంతా హైట్ ఉన్నాయంతే. నేను చాలా జాగ్రత్తగా అయితే వెళ్తాను. మా మహేష్ కొడుకు ఏమీ తెలియకపోయినా కానీ ఏదో పెద్ద తెలిసిన మాత్రం ముందు వెళ్ళిపోతా ఉన్నాడు. చుట్టుపక్కల చూడండి, కొండలు, చెట్లు, నీటి ప్రవాహం.
మధ్యలో సెలయేరు.
చూడడానికి క్లైమేట్ అయితే చాలా బాగుంది, కానీ వెళ్ళడానికి ఎంత ఇబ్బందిగా ఉంటుందో వెళ్తే కానీ తెలీదు. మా చెప్పులు, బూట్లు, ప్యాంట్లు మొత్తం తడిసిపోయాయండి. అంటే నీళ్ళలో వెళ్తున్నాం కదా అందుకని తడిసిపోయి. మేము పగల కాబట్టి ధైర్యంగా వెళ్తున్నాం, అదే నైట్ టైంలో అయితే ఒక్కడ కూడా పోలేడు. చూడండి, ఏదో గుహలోకి వెళ్తున్నట్టుంది, పెద్ద అడవిలాగా ఉంది. లోపల ఎలా ఉంటుందో, లోపల ఏముంటుందో అస్సలు తెలియదు. మా వంశన మాత్రం ఫుల్ జోష్ లో ఉన్నాడు. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో. మీరు కూడా అలాగే ఎంజాయ్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దారి మధ్యలో వెళ్తా ఉంటే ఎవరో ఫ్యామిలీస్ కూడా వచ్చి అక్కడ మంచి వంటకాలు చేసుకుని తిని మరీ ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఈసారి వస్తే అలా ఫుడ్తో వచ్చి ఎంజాయ్ చేయాలని అయితే మంచిగా ప్లాన్ చేసుకున్నాం. చూడాలి ఈసారి ఎలా ప్లాన్ అవుతుందో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం ఏం కొనరా అదే ఆ రాపూర్ దగ్గరలో ఉన్న శివకోనకైతే వచ్చాము.
sivakona.
చిట్యాల ఘాట్
చిట్టేల్ ఘాట్, చిట్టేల్ చిట్టేడ్ ఘాట్.
ఘాట్
రండి మీరు అందరూ చూపిస్తారు.
మనం ఇలాంటి ప్రదేశాలు వెళ్ళేటప్పుడు ఇలాంటి చెట్టు కొమ్మలు అన్ని అడ్డొస్తూ ఉంటాయి. వాటన్నిటిని ఇలా తొలగించుకొని వెళ్ళిపోతూ ఉండాలి. మన గమ్యాన్ని చేరేటప్పుడు ఎన్నో అవగాహన మన గమ్యాన్ని
అవగాహనలో
అవాంగ్ కాదు,
అవరోధాలు, మనం ఇలా గమ్యాన్ని
అవరోధాలు ఎదుర్కొ
అవరోగాలు,
చేరుకునేటప్పుడు ఎన్నో అవరోధాలు వస్తాయి.
రెండు చెరువులు,
వాటన్నిటిని అదుగుమించుకొని ముందుకెళ్ళాలి. ఇలాంటి ప్రదేశాల్లో క్రూరమైన జంతువులు చాలా సహజంగా ఉంటాయి.
పాము
తాగుబోతులు జంతువులు,
మనం దాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి.
పాములు కూడా.
ఎస్,
ఎక్కువగా సర్పాలు, ఇలాంటి అడవుల్లో వెళ్ళేటప్పుడు సర్పాలు ఉండడం చాలా సహజం.
సర్పాలు, పాములు, మొక్కలు నెక్కలు వేసుకునే జంతువులు,
చూడండి, విచిత్రమైన కాయలు పండ్లు ఉంటాయి.
కాయలు,
ఏ పడితే తినబాకండి, డ్యామేజ్ అయిపోతారు.
ఏటిని పడితే అటు తినమాకండి.
కింద వైట్ ప్యాంటు, పైన వైట్ షర్టు.
బా, ఇక్కడ ఏదో మంచి లొకేషన్ ఉంది, మన పిల్లకాయలు ఆడుస్తూ ఉన్నారు. బా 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 చూడండి, మంచి లొకేషన్, మంచి కాలువ, ఫ్రెష్ నీళ్లు,
ఆడెవరో వంగుతున్నారు చూడండి, ఆడెవరో వంగారు చూడండి.
మినరల్ వాటర్ కూడా ఇంత ఫ్రెష్గా ఉండవు. మన సుమంత్ కూడా స్టిల్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నాడు. అబ్బా, స్పెట్స్ కూడా వేసుకున్నాడు, నేను వేసుకున్నా స్పెట్స్. ఇలాంటి ప్లేస్లలో నడిచేటప్పుడు రాళ్ళల్లో ఆచితూచి అడుగేసుకోవాలా, లేదంటే ఇలా అలా కింద పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కెమెరామ్యాన్ కొంచెం జాగ్రత్తగా రండి కెమెరామ్యాన్, ఈడ పడిపోయావంటే ఆడ రాపూర్లో తేల్తారు. బాబా చూడండి, చాలా ఇబ్బందికరంగా ఉంది ప్లేస్. ముళ్ళులు, చెట్లు అన్నిటిని దాటుకొని ముందుగా తేలుతా ఉన్నాం. sivakona చిట్టేలు ఘాట్. ఈ పొదలల్లో ఏముంటాయో తెలీదు. ఈ అడ్వెంచర్ ని మీరు కూడా చేయాలని కోరుకుంటున్నాం. ఇలా మనం సైన్ లాంగ్వేజ్ అని అరిస్తే అక్కడి నుంచి మన వాళ్ళు అరుస్తారు. సేమ్ penchalakona టైప్ ఉంది చూడండి, నడుచుకుని పోయి చూపుతుంది. సేమ్ penchalakona కూడా ఇలాగే ఉంటుంది, కానీ ఈ ప్లేస్ ని మిస్ కావద్దు.
చిన్న ఎంతసేపు ఎంత ఉంది రేనా?
ఖమ్మం ఇంకా ఎంత ఉంటుంది చిన్న? ఒక కిలోమీటర్ అది.
కిలోమీటర్ ఉంది ఇంకా.
ఓకే ఓకే, ఒక కిలోమీటర్ ఎంత?
కిలోమీటర్.
ఒరే, ఇక్కడ దావ ఉంది కదరా, మీరు అటు వెళ్ళిపోయారా? లేదా?
ఏ ఉంది అటు దోమ ఉంది, ఆ దోమ వెళ్ళొచ్చు.
ఉంది, సందు ఉంది చిన్న అక్కడ. అదే ఉంది, సరేలే. ఏం నీళ్ళు లేదానా? నీళ్ళు ఒకసారి అట్లా తీస్తా, ఇటు చూపించు. ఓకే, అప్పుడు మాసాయి చూపించు. ఇది అక్టోబర్ కాబట్టి నేరేడు చెట్టుకి నేరేడు కాయలు అయితే కాయలేదు. చూడండి నేరేడు చెట్లు మొత్తం నేరేడు చెట్లు ఉన్నాయి, కాయలేదు కాబట్టి మంచిగా నేరేడు చెట్టు కాలంలో కనిస్తే కావాల్సిన నేరేడు కాయలు కోసుకోవచ్చు.
ఏడు ఇట్లే ఉన్నాయి కానీ కాయలైతే లేవా?
కాయలు లేవు, కాయలు లేవు. చూడండి ఎన్ని మొత్తం నేరేడు చెట్లే.
కాయలైతే లేవు.
మంచిగా జూలై ఆగస్టులో కనిస్తే కేజీలు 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 ఎత్తుకోపోవచ్చు.
మీరు ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఈ అడ్వెంచర్ విజిట్ అసలు మర్చిపోవద్దు. ఇలాంటి అడ్వెంచర్ చేయకపోతే మీ బతికే వేస్ట్.
వాటర్ ఫాల్స్
మొత్తం నేరేడు చెట్లు, పెద్ద నేరేడు చెట్లు ఎన్ని హైలైట్ ఉన్నాయి నేరేడు చెట్లు. జలపాతం, ఈ జలపాతం మనల్ని పరీక్షిస్తుంది గేట్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరో చెప్పలేం. నేను ఎన్నాళ్ళు బతికాననేది ముఖ్యం కాదు గేట్స్. చరిత్రలో ఈ జాక్ స్పారో పేరు నిలబడిపోవాలి చిరస్థాయిగా. టెరడంటన్ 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 టెరడన్. సువరాధీరా. చూడండి, ఇది కొంచెం జాగ్రత్తగా పోవాల్సిన ప్లేసు. చిన్నపిల్లకాయలు అవాయిడ్ చేయండి. దగ్గరికి వస్తా ఉంటేనే ఆ వాటర్ ఫాల్ సౌండ్కి అదిరిపోయింది. వాటర్ ఫాల్ సౌండ్ ఉండి భలే ఉంది సౌండ్. ఇలా వాటర్ ఫాల్ సౌండ్ బాగా వస్తుందంటే అర్థం ఏంటంటే మన దగ్గరికి చేరుకున్నాం అని అర్థం. ఇక్కడ ఏదో క్రూర జంతువు ఉందంటే అందుకని మేము ఫాస్ట్ పరిగెత్తున్నాం. కాదులేండి, టైం అయిపోతుందని ఫాస్ట్కి వెళ్తున్నాం. మనం అడుగు ఆచి తూచి చెయ్యాలా, లేదంటే మనం ఏడు జారితే రాపూర్లో పడిపోతాం. కాబట్టి ఆచి తూచి అడుగులు వేసుకుంటా పోవాలా. మా కెమెరామెన్ పడిపోతాడు, నాకు అర్థమైపోతుంది. దోవ తప్పబోకండి, దోవ ఎట్టుంటే అట్ట పోండి. ఇది దోవ. కెమెరామెన్ సాయితో పాని బాబు. ఇలాంటి వాతావరణంలో మనం చాలా జాగ్రత్తగా ఉండండి. సాయి కెమెరా తీస్తాయి సాయి.
ఏమో తెలియదు మామయ్య. వాటర్ ప్రూఫ్ అయినా వాటర్ ప్రూఫ్ అయినా ఫోనా మంద కాదా?
ఒకలే మంది కాదు ఫోను.
ఎవరిదే
ఫోన్ మంది అయితే వాటర్ కాదని మనం భయపడాలా? ఫోన్ మంది కాదు, పడిపోతుంది. మన ఫోన్ అయితే మనం సూపర్ సాయి.
In your stride, leaving behind what I hold inside. If I don't ask your name today, I may never get the chance to walk beside your wandering dance.
ఏమో తెలీదు. ఏమో పాని మామ రమ్మన్నాడు.
She hums a tune I've never heard, in languages I can't speak. She writes down cities on Wrist and dreams she'll never keep. I sip my coffee, miss my cue, still anchored by my fear. But time rolls on like open road, and soon she won't be here. Oh,
లైఫ్లో ఒక్కసారైనా మీ ఫ్రెండ్స్తో వచ్చి ఇలా ఎంజాయ్ చేయాలని ఈ nernurkurradu మరియు నెల్లూరు కుర్రాళ్ళు ప్రతి ఒక్కరైతే కోరుకుంటా ఉన్నారు. ఈ లొకేషన్ మీరు ఖచ్చితంగా చూడండి, అస్సలు మిస్ కావద్దు. వాటర్ ఫాల్స్ వచ్చే టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు మీ ఫ్రెండ్స్తో లేదా మీ ఫ్యామిలీస్తో జాలీగా ఎంజాయ్గా ఒక్క రోజు వచ్చి టైం స్పెండ్ చేసి ఆ ఒక్క రోజుని హ్యాపీగా గడపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు కానీ ఈ లొకేషన్ ముందే తెలిసి ఉంటే మీరు ఎలా ఎంజాయ్ చేశారో, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.
సరే ఉన్నాడు, బాయ్ బాయ్.